హాయ్ అండి, 2025 జనవరి 14వ తేదీన సంక్రాంతి పండగ రాబోతుంది. సంక్రాంతి మనకు 3 రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పేరులోనే ఉంది కాంతి. నిజంగానే ఇది కాంతులకే పండగ, సంబరాలు పండగ. వాకిల్లో రంగురంగుల రంగవిల్లులు, ఆకాశంలో అంతకంటే అందమైన గాలిపటాలతో జరుపుకునే మహాశోభ, మహాఘనమైన పండుగ. ఇది ఒక రోజు పండగ కాదు, నెల రోజుల పాటు సంబరాలు చేసుకునే వైభవం. జ్యోతిష్య శాస్త్రంలో మేషం, వృషభం ఇలా 12 రాశులు ఉన్నాయి. సూర్యుడు ఒక నెలలో ఒక రాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తే అది మేష సంక్రమణం. అలా ఏ రాశిలో సంచరిస్తే ఆ సంక్రమణంగా వ్యవహరిస్తారు. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించడం మొదలు మకర రాశిలో ప్రవేశించడం వరకు సంక్రాంతి పండుగ దినాలు. రోజున మకర సంక్రాంతి తప్పకుండా తప్పటి వరకు దక్షిణాయనం సంతరించుకున్న సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించిన పుణ్యదినం కూడా ఇదే. సంక్రాంతి నెల మహాసందడిగా ఉంటుంది. వణికించే చలిలో కూడా అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండి వాకిళ్ళలో కల్లాపు చల్లి రంగవల్లులు తీర్చిదిద్దుతూ ఉంటారు. అది లేదా తెల్లవారుజామున నిద్రలేచి ముగ్గులు వేస్తారు. అవకాశం ఉన్నవారు నది స్నానం చేస్తారు. పుణ్య నదుల్లో స్నానం చేస్తే అజ్ఞానం అనే చీకటి తొలగిపోయి జ్ఞానం నేత్రం తెరుచుకుంటుంది. నదిలో మునిగి మునిగి సూర్యుడికి ఆద్యం వదులుతారు. పక్కన రాశి ప్రవేశిస్తున్న సూర్యుడు నమస్కరిస్తాడు. పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. పిల్లలు ఇంటి ముందు సంక్రాంతి ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు, పూలు, పసుపు, కుంకుమలు కళాత్మకంగా రూపొందిస్తారు. గుమ్మాలకు మామిడి ఆకులు, బంతిపూలు, తోరణాలు అలంకరణతో అందాలను చిందిస్తూ ఉంటుంది. గ్రామాలలో అప్పుడే కోత ముగిసి ధాన్యం ఇంటికి రాగానే ఏడాదంతా చేసిన శ్రమ మాయమైపోయి కొత్త ఉత్సాహంలో ముఖంలో వెలిగిస్తూ చిగురిస్తూ ఉంటుంది. హరిదాసులు, పులి వేషాలు, గంగిరెద్దుల సందడి, గాలిపటాల గురించి చెప్పనవసరమే లేదు. చూస్తూ ఉంటేనే పండగ వచ్చేస్తుంది. కొత్త బియ్యంతో పొంగలి, అరిసెలు, పాల తాలికలు చేసే దేవునికి నివేదిస్తూ ఉంటారు. పేద సాధులకు దాన ధర్మాలు చేస్తారు. సాయంత్రం పూట బొమ్మల కొలువులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈ పండగకు అందరూ కూడా ఖచ్చితంగా 10 పనులు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. పెద్ద పండుగ. ఈ 10 పనులు చేయగలిగితే గనుక చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటి పని ఏమిటి అంటే భోగి పిడకలను వదిలించుకోవాలి. మరి భోగి భోగి వదిలించుకోవాలి అంటే మానవులు ఈరోజు ఉదయం తలస్నానం చెయ్యాలి. చిన్న పిల్లలు అంటే 5 సంవత్సరాలలోపు పిల్లలకు భోగి పళ్ళు పోయటం ద్వారా పీడ వదులుతుంది. ఇంటికి పట్టిన పీడ వదలాలి అంటే భోగి మంటలు వెయ్యాలి. అంటే ఇంట్లో పాతవి పనికిరానివి ఉంటాయి కదా, వాటిని తెచ్చి భోగి మంటల్లో పడేస్తే పీడ విరగడవుతుంది. భోగి మంట అంటే సామాన్యమైనది కాదు, అది అగ్నిహోత్రం చెయ్యటం లాంటిది. పూజకు సామాన్యుడు ముంగిట తెచ్చేదే భోగ్యం అంటే అందుకే శాస్త్రాలు తెలియజేసినాయి. పెద్ద వాళ్ళు భోగి మంట అంతా చల్లారాక ఆ భస్మాన్ని తీసి బొట్టుగా పెట్టుకుంటారు. పిల్లలకు కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే అది హోమంతో సమానమైనది కనుక. భోగి మంటల్లో ఇంటిలోని ఒక చిన్న పాత వస్తువు అయినా సరే వెయ్యాల్సిందే. ఇక రెండవ పని ఏమిటి అంటే గోదాదేవి కళ్యాణం వీక్షించడం. భోగి పండుగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు, అలాగే ధనుర్మాసానికి కూడా ఆఖరి రోజు. ఈ రోజు ఆలయంలో జరిగే గోదావరిలో పాల్గొనండి. ఇలా మూడవ పని ఏమిటి అంటే నువ్వులు తినాలి. నువ్వులకు సంబంధించిన పదార్థాలు ఖచ్చితంగా భోగి రోజు తినాలి అని శాస్త్రంలో ఉంది, శాస్త్రంలో కూడా చెప్పారు. కాబట్టి భోగి రోజున చిమ్మరి ఉండ్రలు చేసుకొని తప్పక తినండి. ఉండ్రాళ్లను పక్క వారికి కూడా పంచిపెట్టాలి. సామాన్యంగా నువ్వులు ఇస్తే ఎవరు తీసుకోరు, కానీ ఈ పండుగకు నువ్వులు ఇవ్వటం తీసుకోవటం ఒక సాంప్రదాయంగా చేశారు పెద్దలు. నువ్వులు ఇచ్చిన చాలా శుభప్రదం కనుక చిమ్మిట్లు చేసి తప్పకుండా తినండి. ఇక నాలుగవ పని ఏమిటి అంటే ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టడం. ఇది సాధారణంగా అందరూ చేసేదే. ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టడం తెలుగువారికి మించిన వారెవరు లేరు. కాబట్టి అందరూ కూడా ఈ 3 రోజులు పాటు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టండి. ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు అనేది గోమాతకు ప్రతీక. ఐదవ పని ఏమిటి అంటే సంక్రాంతి రోజు నువ్వుల పిండితో చేసే స్నానం. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మన ఒక సంవత్సరం కాలం దేవతలకు ఒక రోజు. ఈ రోజుకు తెల్లవారుజామున అంటే ఈ సమయం ఉత్తరాయణం పుణ్యకాలం. అదే సంక్రాంతి పండగ రోజు. సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి వెళ్తాడు. పక్క సంక్రాంతి అధిపతి పుష్యమాసానికి కూడా శనివాసం అంటారు. అందుకని సంక్రాంతి రోజున నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని స్నానం చెయ్యమని పెద్దలు చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన పని. ఇక ఆరవ పని ఏమిటి అంటే రుద్రాభిషేకం. సంక్రాంతి రోజున తప్పక రుద్రాభిషేకం చెయ్యాలి. అది ఎలా చేయాలి అంటే ముందుగా శివలింగం తీసుకొని ముందు శివలింగంపై గట్టిగా ఉన్న నెయ్యి కొంచెం పెట్టండి. ఆ తర్వాత కాచి చల్లార్చిన నెయ్యితో అభిషేకం చెయ్యండి. ఇలా అభిషేకం చేస్తే ఏ జన్మలోనూ దరిద్రం అనేది మీ దరి చేరదు అని శాస్త్రాల్లో చెప్పారు.
మకర సంక్రాంతి రోజున నెయ్యితో అభిషేకం చేస్తే అపారమైన శుభ ఫలితం వస్తుంది. ఇక అభిషేకం చేసినప్పుడు పొంగలిని ప్రసాదంగా సమర్పిస్తే సరిపోతుంది. ఇక ఏడవ పని ఏమిటి అంటే సంక్రాంతి రోజున తప్పనిసరిగా పితృదేవతలకు సంబంధించిన ఏదో ఒక పని చెయ్యాలి. కొంతమంది సంక్రాంతి రోజున స్వార్థం కూడా పెడతారు. కనుక సంక్రాంతి రోజున పితృదేవతలను తృప్తిపరిచే విధంగా ఏదో ఒక పని చెయ్యండి. పితృదేవతల అనుగ్రహం కలిగితే మీరు, మీ పిల్లలు, మీ మన వాళ్ళు ఉద్యోగాలు, చదువులు, తెలివితేటలు, పెళ్ళిళ్ళు, వాళ్లకు పిల్లలు, ఇలా అన్ని సజావుగా జరిగిపోతూ ఉంటాయి. ఈరోజు పితృదేవతల స్తోత్రం చదివినా చాలు, మీకు ఎంతో శుభం కలుగుతుంది. ఇక ఎనిమిదవ పని ఏమిటి అంటే పెరుగుదానం. అవును, సంక్రాంతి రోజున పెరుగుదానం చేస్తే చాలా శుభప్రదం అని పురాణాల్లో చెప్పారు. ద్రోణాచార్యుడు భార్య సంక్రాంతి రోజున దుర్వాస మహర్షికి పెరుగుదానం చేసి ఉత్తమ స్థితిగతులను పొందిందని puranalu చెప్తున్నాయి. కనుక సంక్రాంతి రోజున ఎవరైనా సరే మంచి వాళ్లకు పెరుగుదానం చేయండి. ఎవరైనా మీకు దానం ఇచ్చినా తీసుకోండి, ఏమాత్రం దోషం అనేది మాత్రం ఉండదు. ఇక తొమ్మిదవ పని ఏమిటి అంటే కనుమ రోజున పశువుల్ని అర్చించాలి, అంటే పూజించాలి. కనుమ రోజున గోవులు ఉన్నవారు ప్రేమగా వాటికి ఆదరించండి. గోవులు లేకపోతే గోశాలకు వెళ్ళి గోవులను పూజించండి, ఆహారం పెట్టండి. ఇవేమి కుదరకపోతే గోబొమ్మను తెచ్చుకొని ఇంట్లో గోపూజ చేసుకోండి. ఇక 10వ పని ఏమిటి అంటే కనుమ రోజు తప్పనిసరిగా మినుములను తినాలి. కనుక ఆ రోజున గారెలు కానీ వడలు కానీ చేసుకొని సున్నుండలు కానీ చేసుకొని తినండి. ఈ మొదటి 4 పనులు భోగి రోజు, తర్వాత 4 పనులు సంక్రాంతి రోజు, ఆఖరి ఈ 2 పనులు కనుమ రోజు చెయ్యాలి. మొత్తం ఈ 10 పనులు తప్పనిసరిగా అందరూ కూడా చెయ్యాలి. మరి తెలుసుకున్నారు కదా, అందరూ కూడా ఈ 10 పనులను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.